ఏ టోజీ డ్యూటీ మిత్రులు నమస్కారం మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసుకోవాలంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గంట సమల్ని ఆన్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలని కానీ ఇంత పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి ఈరోజు మీకోసం క్యాప్టెన్ టూ హండ్రెడ్ డిఐ బండి అమ్మకానికి కలదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదహారు ఎండింగ్ రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల పదిహేడు ఈ బండి వచ్చేసి మనకు ఫోర్ వీల్ డ్రైవ్తో కలిగి ఉంది బండి మాత్రం మంచి ఎక్సలెంట్ అండ్ నీట్ కండిషన్లోనూ ఉంది ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు మంచి ఫుల్ కండిషన్లోనూ ఉంది వెహికల్ యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకి ఎయిటీ పర్సెంటేజ్ టైర్ లైఫ్తో కలిగి ఉంది ఈ బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలలో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి రెండు లక్షల నలభై ఐదు వేలు అని చెప్తున్నారు ఇదే ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే మెయిన్ ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో ఆయన డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అని ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్ ఈ వెహికల్ అనేది అమ్ముడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం ఇంతలో పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట సమల్ ఆన్లో పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్